ఈ రోజు మరొకసారి సమ్మక్క సారలమ్మ అంటే రెనవేషన్ జరిగే పనులు దేశ చరిత్రలోనే కాదు ప్రపంచ చరిత్రలో ప్రిజలలో సాంప్రదాయబద్ధంగా సమ్మక్క సార్లమ్మకు సంబంధించిన రెనివేషన్ పనులు యుద్ధ ప్రాతిపదికన రైట్ లో కంప్లీషన్ కి దగ్గరలో ఉన్నాయని చెప్పడానికి సంతోషిస్తున్నాను ఈ నెల ఇరవయో తారీఖు లోపు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక రోజు ముందే ఇక్కడికి వచ్చి నైట్ ఆల్ట్ ఇక్కడ చేసి తెల్లవారి ఉదయం ఈ పునరుద్ధరణ పనులు ఏవైతే జరిగాయో వాటిని ప్రారంభించుకునే కార్యక్రమాన్ని కూడా చేపట్టబోతున్నామని చెప్పటానికి సమ్మక్క సారలమ్మ భక్తులందరికీ శుభవార్తగా తెలియజేస్తున్నాను ఈ సంవత్సరం జాతరను పురస్కరించుకొని ప్రతి జాతరకి వచ్చేదానికంటే కూడా ఒక తెలంగాణ రాష్ట్రంలోనూ పరిసర ప్రాంతంలో ఉండే రాష్టం ప్రజలనే కాకుండా దేశంలో ఉండే కోట్లాది మంది ప్రజలు ఈ సమ్మక్క సారలమ్మ జాతరకి ఇచ్చేస్తున్నారనేది ఇప్పటికే సమాచారం అందుతుంది దానికి తగ్గట్టుగా పెద్ద ఎత్తున అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది మౌలిక వసతులతో పాటు అన్ని ఏర్పాట్లు కూడా ప్రభుత్వ పక్షాన చేయాలి అని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశించారు స్థానిక శాసనసభ్యురాలు సోదరీమణి సీతక్క గారు నిత్యము ఇక్కడే ఉండి పర్యవేక్షిస్తూ పనుల్ని ఒడివడిగా రైట్ టైంలో కంప్లీట్ చేయడానికి కృషి చేస్తున్నారు తప్పకుండా ఆ అమ్మవార్ల దయతో ఈ కార్యక్రమం ఎందుకంటే మేము ఛాలెంజ్ గా ఈ ప్రభుత్వం చేపట్టింది తక్కువ టైంలో రాతితో రాతితో ఒక రెండు వందల సంవత్సరాల వరకు చెక్కు చెదరకుండా ఉండే విధంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టాం చేపట్టింది మొదలు ఎలా పూర్తి చేయాలని అధికారులు కాని మా సహచర మంత్రులు కాని ప్రతినిధులు కానీ మీడియా మిత్రులు కూడా ఎప్పుడూ కోఆపరేట్ చేస్తూనే ఉన్నారు పాజిటివ్ గా కంప్లెషన్ కోసం సహకరించిన ప్రతి ఒక్కరికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి మరొకసారి అభినందనలు కృతజ్ఞత